హాయ్ అండి, welcome back to our channel Mana mamatala kovela. ఈరోజు వీడియోలో అయితే మా రిలేటివ్స్ గృహప్రవేశం అయితే అక్కడికి వెళ్ళామండి. అక్కడైతే జరిగిన డా చూ చేయించిన డెకరేషను, చేసిన పూజలు అయితే చూపిస్తాను. ఇల్లు అయితే చూపిద్దాం అనుకున్నాను కానీ కొంచెం హడావిడిగా ఉండటం వల్ల అయితే చూపించలేకపోయానండి. ఇక్కడ వచ్చేసి వీళ్ళ గృహప్రవేశం టైం వచ్చేసి తెల్లవారుజామున అండి. తెల్లవారుజామున గృహప్రవేశం అయిపోయినాక వెంటనే హోమము, తెల్లవారినాక సత్యనారాయణ స్వామి వ్రతము చేసేసుకున్నారు ఆల్రెడీ. మేము వెళ్ళేటప్పటికి ఆ రోజు వర్షం కూడా పడుతుంది. అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడైతే కొత్త ఇంట్లో ఇప్పుడు మణిద్వీప వర్ణం చదువుతున్నారు కదండి. మణిద్వీప వర్ణం చదవడానికైతే ఇక్కడ అమ్మవారి ఫోటో పెట్టేసి దీపారాధన చేసేసిన తర్వాత మణిద్వీప వర్ణం చదవటానికైతే రెడీ అవుతున్నారండి. ఇక్కడ అంతా కూడా తొమ్మిది సార్లు చదువుతారు కదా, అక్కడ కావాల్సినవన్నీ ఒక్కొక్కసారికి ఒక్కో రకం పువ్వులు అలా అన్నీ రెడీ చేసుకొని తాంబూలము ఇక్కడ వచ్చేసి తొమ్మిది రకాల ప్లేట్ తొమ్మిది ప్లేట్లు పెట్టి అందులో బ్లౌజ్ పీసు, గాజులు, తాంబూలము, పువ్వులు, ఒక్కొక్క తాంబూలంలో ఒక్కొక్క రకం ఫ్రూట్స్ అయితే పెట్టి అయిపోయినప్పుడు అవి అమ్మవారికి ఇచ్చినట్లుగా ఇచ్చి హారతి అయితే ఇవ్వటం అవన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడ వ్రతానికి వెనకైతే అరిటాకుతోటి డెకరేషన్ చేయించారండి. డెకరేషన్ కానీ ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. తొమ్మిది సార్లు చదివినప్పుడు తొమ్మిది రకాల పువ్వులతో అయితే పూజ చేశారు. చేసింది అలంకారం బాగుందనిపించింది కదా. పూజ అయిపోయిన తర్వాత ఇవైతే అమ్మవారికి సమర్పించిన తాంబూలం. ఒక్కొక్కసారికి ఒక్కొక్క కొబ్బరికాయ, ఇవన్నీ తెలిసినవే కదా అందరికీ. మండపానికి సత్యనారాయణ స్వామి మండపానికి ఇలా డెకరేషన్ చేశారండి. ఇది వచ్చేసి మెయిన్ డోరు. మెయిన్ డోరుకి డెకరేషన్ ముందుకై కిందకైతే బంతి పువ్వులు, పైన వచ్చేసి ఇలా ఫ్లవర్స్ తోటి డెకరేషన్ చేశారు. ప్రతి గుమ్మానికి చేశారండి. కాకపోతే మీకు ఇల్లు మొత్తం చూపిద్దాం అనుకున్నాను, చూపించడానికైతే కుదరలేదు. గృహప్రవేశం అంటే తెలిసిందే కదండి, ఫుల్గా వచ్చిన బంధువులు అది అంతా హడావిడిగా ఉంటుంది. ఇది వచ్చేసి అరిటాకులతో చేసిన డెకరేషన్ అండి, బాగుంది కదా. ఇక్కడ చూసారా ఫ్లవర్స్ వినాయకుడికి కానీ అమ్మవారికి కానీ వేసిన దండలు ఇంట్లో పెట్టి ప్రతి ఫోటోకి కూడా ఇలానే గుచ్చి మల్లె పువ్వులు కనకాంబరాలు వేసి అయితే చేశారండి. బాగున్నాయి, చాలా సింపుల్గాను చూడటానికి చాలా బాగుంది అనిపించింది. ఇది వచ్చేసి పక్కన కనిపిస్తుంది కదా డెకరేషన్, అది దేవుడి కదండి. ఇది వచ్చేసి బెడ్రూమ్కి డైనింగ్కి వెళ్ళడానికి డోరు ఆర్చి. ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత హారతి చేసి లలిత చదివిన మణిద్వీప వర్ణం చదివిన వాళ్ళందరికీ కూడా వచ్చి అక్షంతలు వేసేసి దండం పెట్టుకుంటున్నారు.
బాగుందనిపించింది, అందుకే మీకు కూడా చూపిద్దామని అయితే తీశాను. ఇది వచ్చేసి దేవుడి గదికి డెకరేషన్ అండి. చెప్పాను కదా హడావిడిగా ఉందని. ఇక్కడ వచ్చేసి ఫోటోగ్రాఫ్.